హాయ్ హలో అండి, welcome to Devi lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారనే అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, క్రిస్టియన్ బ్రైడ్ అనమాట అండి. క్రిస్టియన్ బ్రైడ్ ఈ విధంగా మేకప్ చేసి చూపించారు. ఈరోజు క్రిస్టియన్ బ్రైడ్ చేసుకుంటున్నాం. అలాగే ఇప్పుడు ఈ అమ్మాయికి మేకప్ చేసి చూపించారు కదా, మేము కూడా స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ఈ అమ్మాయి వేస్తూ ఉంది నాకు. అయితే ఈ అమ్మాయిది ఈరోజు బర్త్డే అనమాట. ఇదిగోనండి, నాకు ఫుల్గా క్రిస్టియన్ బ్రైడ్ మేకప్ ఏమీ ఉండదు మనకి, సింపుల్ సింపుల్గా కొన్ని కొన్ని మార్పులు ఉంటాయన్నమాట మేకప్లోని, అంతే. ఎందుకంటే క్రిస్టియన్ బ్రైడు అనగానే స్టిక్కర్ పెట్టడం ఇలాంటివి ఉండవు, అదేనమాట అండి, ఇంకేం లేదు. అలాగే హెయిర్ స్టైల్ కూడా మనం కొప్పు పెట్టాలన్నమాట, అలా చేస్తూ ఉన్నాము. అలాగే మేమైతే హెయిర్ స్టైల్స్ వేరేగా చేస్తామని చూపించాను కదా మీకు. హెయిర్ స్టైల్ డే వేరే ఉంటుంది, ఓన్లీ ఈరోజు మేకప్ అనమాట. అది కూడా ఈ విధంగా ఈ ఫౌండేషన్ అనేది వెయ్యడం కొంచెం డిఫరెంట్గా చూపిస్తున్నారనమాట అండి. దీంతో ఇక్కడ చూపిస్తున్నారు కదా, దీంతో స్ప్రే చేయాలన్నమాట. ఒక ఇంత డిస్టెన్స్ అని ఉంటుంది, ఇలా స్ప్రే చేయండి అని. ఈరోజు చాలా కొత్త కొత్త వాళ్ళు వచ్చారు, చాలామంది వచ్చారు. ప్రతి ఒక్కరికి కూడా ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. ఇంత డిస్టెన్స్లో చేయండి, దీన్ని ఇలా స్టార్ట్ చేసుకోండి, ఈ మిషన్ ఇలా ఆన్ చేయండి, అన్నీ చూపిస్తూ ఉన్నారనమాట అండి. మేము చాలా సీరియస్గా, ఎందుకంటే సీరియస్గా చూస్తున్నాము. ఇక్కడే కదండి మనం నేర్చుకునేటప్పుడే సీరియస్గా మనం చూసుకొని నేర్చుకుంటే నెక్స్ట్ డే మనం ఎప్పుడైనా మన ఓన్గా, వీళ్ళందరూ మన చుట్టూ ఎప్పటికీ ఉండరు కాబట్టి మన ఓన్గా తెచ్చుకుని చేసేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. అలా ఈ చాలా సీరియస్గా వింటూ ఉన్నాము, చేస్తూ ఉన్నాము. ఇక్కడ ఈ అమ్మాయికి నేను చేస్తున్నాను కదా, తిను కొంచెం ఇంత డిస్టెన్స్లో ఇలా స్ప్రే చేయాలన్నమాట అండి. ఇది మొత్తం ఎక్కడ చిన్న ప్యాచ్ కూడా వదలకుండా, అంటే బ్యూటీ బ్లండర్ అనుకోండి అది వేరే ఉంటుంది, ఇది అనుకోండి ఇది దీని మీద మనం మళ్ళీ బ్లెండింగ్ అనేది చేయకూడదు. అందుకోసమని ఈ విధంగా అసలు ఎక్కడ చిన్న ప్యాచ్ కూడా కనిపించకుండా, అంటే మనం వెయ్యని ప్లేస్ అన్నది కనిపించకుండా ఈవెన్గా వేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలా చేసినట్టయితే ఒక విధమైన లేయర్ ఫేస్ మీద ఫామ్ అవుతుంది. అలా చేసుకుంటూ వెళ్ళాం. కొంచెం కష్టమేనండి ఇదైతేని. సార్ అలా వెళ్ళంగానే మేము కొంచెం నవ్వుకున్నాము. మళ్ళీ పట్టుకొచ్చి ఈ మిషన్స్ కొంచెం ట్రబుల్ ఇచ్చినాయండి. ఊరికే అంటే మనకి అనుకున్నట్టుగా పడలేదన్నమాట. వేరే వేరే మార్చడం ఇలా చేశారు సారు. చాలా బాగా అనిపించింది ఈ మేకప్ ఈ స్ప్రే అయితేని. ఇందులో ఫౌండేషన్ వేసుకుని మనం స్ప్రే చేసేయడమేనమాట. చాలా ఈజీ వేలో అయ్యింది. కానీ కొంచెం మనకి బాగా అలవాటు పడితే ఓకే అండి. దీన్ని జుట్టు మీద కానీ ఎక్కడ ఐబ్రో మీద కానీ మనం వేయకుండా అలా వేసుకుంటూ వెళ్ళాలి. ఫుల్గా ఫేస్ మొత్తం ఫామ్ చేయాలి. అలా నేర్పించారనమాట అండి. ఇలా జరిగింది మాకు క్రిస్టియన్ బ్రైడ్లో ఈరోజు ఈ విధంగా చేశారు. ఇదైతే కొంచెం కష్టమని అనిపించింది నాకు. మామూలు బ్యూటీ బ్లెండర్తో అయితే జస్ట్ మనం ఈ క్రీమ్స్ ఫౌండేషన్ అప్లై చేసేసి దాంతో డ్యాపింగ్ చేసుకుంటూ వెళ్ళడమే. కానీ ఇది అలా కాదు కదా, సార్ చెప్పినట్టుగా చేసుకుంటూ పోయామన్నమాట అండి. సార్ అటు వెళ్ళంగానే మాకు చాలా నవ్వొచ్చింది. అలా చేసామన్నమాట. ఆయన ఉండగా చాలా చాలా సీరియస్గా ఉన్నాము. ఆయన చేయించేసి వెళ్ళంగానే మాకు నవ్వొచ్చిందనమాట. అలా చేసేసి మళ్ళీ ఈ అమ్మాయిని చాలా అంటే ఒక 15 మినిట్స్ అయినా వదిలేయాలి. అప్పుడే మొత్తం ఆరుతుంది అనమాట, ఫేస్ మీద డ్రై అవుతుంది. ఆ తర్వాత మనం మేకప్ అనేది స్టార్ట్ చేయాలి. అందుకోసమని మేమిద్దరం మారామన్నమాట అండి. ఈ అమ్మాయి నాకు ఆల్రెడీ వేశారు ఫేస్ మీద, అందుకనే తెల్లగా కనిపిస్తూ ఉన్నాను. ఇప్పుడైతే ఇంకా ఐలైన్ దిద్దడం ఇవన్నీ చేస్తున్నారనమాట. నాకు ఆల్రెడీ ఆరిపోయింది. ఇలా నాకు తను వేసిన తర్వాత నేను ఆ అమ్మాయికి వేసాను అనమాట ఫౌండేషను. ఈ లోపల ఈ అమ్మాయికి ఆరిన తర్వాత, అంటే నాకు మేకప్ అయిపోయిన తర్వాత ఈ అమ్మాయికి ఆరుతుంది కదా, అప్పుడు నేను మళ్ళీ ఆ అమ్మాయికి మేకప్ చేయడం అలా ఉంటుందన్నమాట అండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇంత కష్టపడి ఈ వీడియోలన్నీ దాచుకుని మీకోసమని పెడుతూ ఉన్నాను. చూడగానే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఓకేనా? వీడియో అంతా కూడా చూసేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.
ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి ముస్లిం బ్రైడ్ అనమాట. ముస్లిం అమ్మాయికి మేకప్ చేశారు, అదంతా కూడా చూసాము. అలాగే ఈ రోజైతే నేనే చేసుకున్నానండి ఈ మేకప్. మన హిందూ మేకప్ అనమాట. మన వాళ్ళందరూ ఇదే మేకప్, అంటే బొట్టు మార్చి ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి కదండి, బొట్టు మన వాళ్ళు ఇలా పెట్టుకుంటారు కదా, ఈరోజు ఆ మేకప్ అనమాట నేనే చేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా వాళ్ళందరూ ఎన్ని జోక్స్, అసలు ఎంత బాగా ఉండేవాళ్ళు అనమాట. అసలు నెల అంటే నెల 15 రోజులు ఎలా గడిచిపోయినాయో నాకే తెలీదు.
ఇలా జోక్స్ చేసుకుంటూ వర్క్ చేసుకునే వాళ్ళమి, టైమే తెలిసేది కాదనమాట అండి. అలా జరిగింది.